సామాజిక్ అధికారిత శిబిర్. This program is organized by our Ministry of Social Justice and Empowerment, Government of India and the state government of Andhra Pradesh. ALIMCO తరపున దివ్యాంగులకు ఉపకరణాలు, పరికరాలు పంపిణీ కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమంలో ప్రతి ఎలక్టెడ్ బాడీ అధికారులు, ఎక్కువ సమాజ బంధువులు పాల్గొన్నట్లు చేయడం చాలా కష్టకరమైన విచారం. గారు నరేంద్ర మోదీ గారు ఇచ్చిన అవకాశాన్ని ఇటువంటి దివ్యాంగులకు చేసే సేవ అని ప్రతి కార్యక్రమంకు పోతుంటాను. అనకాపల్లిలో నాకు అవకాశం ఇచ్చిన డాక్టర్ బీసెంటి వెంకట సత్యవతి గారికి నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపున, నా తరపున అభినందన చెప్తున్నాను. అటాకే ఈ కార్యక్రమంలో మన డిప్యూటీ సీఎం గారు శ్రీ బుద్ధి ముత్యాల నాయుడు గారు ఈ కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేగా ఎన్నుకొని నా కాన్స్టిట్యూన్సీలో డిప్యూటీ సీఎం అయినా కూడా ప్రజాసేవకు నేను ముందుంటానని కార్యక్రమంలో పాల్గొన్న వారికి అభినందన చెప్తూ, సుబ్బారెడ్డి గారు రాజ్యసభ సభ్యుడిగా, టీటీడీ చైర్మన్గా పనిచేసి ఈ ఓ ప్రాంతానికి కోఆర్డినేటర్గా పనిచేస్తూ ప్రతి కార్యక్రమంలో నేను పాల్గొంటాను. ఇటువంటి కార్యక్రమంకు నాకు విశేషమైన అభిమానం అని వచ్చి కొంచెం మాటలే వాళ్ళ మార్గదర్శనం ఇచ్చేందుకు సుబ్బారెడ్డి గారికి నేను అభినందన చెప్తూ, ఈ డయాస్లో మన మేయర్ గారు శ్రీమతి హరి వెంకట కుమారి గారు ఉన్నారు. అలాగే జిల్లా పంచాయతీ సదస్సులైన శ్రీమతి జాలపల్లి సుభద్ర గారు ఉన్నారు. రవి పట్టణ శెట్టి వాళ్ళ నాయకత్వంలో ఈ దివ్యాంగుల ఐడెంటిటీ కార్యక్రమం చాలా చక్కటిగా జరిగింది అని అసిస్టెంట్ కమిషనర్ గారు ఉన్నారు. మరియు ఎక్కువ మన లీడర్స్ డయాస్ మీద ఉన్నారు. అందరికీ నేను స్పెషల్ thanks చెప్తూ, ఈ కార్యక్రమంకు మాకందరికీ దివ్యాంగులని ఈ కార్యక్రమంలో వచ్చి ఇన్వాల్వ్మెంట్ చేసి ఆ దివ్యాంగులు పోషకులుగా, తల్లిదండ్రులుగా, అన్నదమ్ములుగా నేను ఈ కార్యక్రమాన్ని నేను తీసుకోపోతాను.
గవర్నమెంట్ ఇచ్చిన ఈ ఉపకర పరికరాలని తీసుకుంటూ నీ సహాయంగా ఉంటాను అని ఈ కార్యక్రమంకి వచ్చిన దివ్యాంగుల ప్రతి తల్లిదండ్రులకు, పోషకులు నేను అభినందన చెప్తున్నాను. ప్రింట్ మీడియాకు అభినందన చెప్తున్నాను. కార్యక్రమం లేట్ అయింది. దివ్యాంగులు వచ్చారు. దివ్యాంగులకి ఏ పాపము తెలియలేదు. నాకెందుకు ఇలా అయింది పుట్టినప్పుడు అని ఆ తల్లికు తెలియలేదు, ఆ దివ్యాంగునకు నీకు ఎందుకు అయ్యింది దివ్యాంగుడయ్యానని they have no idea at all. After the birth, our parents are told that, tell that it is because of my papa, it is my because of my sin, or it is because of the God. ఏదో పాపం చేశాను నేను, దేవుడు నాకు కరుణించలేదు, నాకు దివ్యాంగుడు పుట్టాడు అని సమర్థించుకుంటాము మనం. Yes, I'm right, I'm okay, but it is because of sin and it is because of God. No, ఏ దేవుని తప్పు వలన దివ్యాంగుడు పుట్టడు. మనము చేసే మన నెగ్లిజెన్స్. మన ఆడతల్లి ప్రెగ్నెంట్ అయినప్పుడు తల్లిదండ్రులు మరియు ఆయన భర్త ఎలా ఆరోగ్యాన్ని చూసుకోవాలని నెగ్లిజెన్స్ ఉంది కదా. అటువంటి సమయంలో డాక్టర్స్ అడ్వైజ్ పోయినప్పుడు డాక్టర్ గారు, మన ఎంపీ గారు, I'm not a doctor, I'm not I'm not aware all these things because as a social worker as a social worker since from thirty three years I'm in the public life. I feel very bad. ఏదో దేవుని ఏదో పాపమో ఏమో చేశానో, ఎవరో చెప్పినట్లు నడుచుకోలేదు, అది కాదు.
ఆ ప్రెగ్నెంట్ టైంలో మన సోదరికి ఎటువంటి ఎటువంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏ సమయంలో డాక్టర్ అడ్వైస్ తీసుకోవాలని ఆయన ఆమె భర్తకు, ఆ ఇంట్లో ఉన్న పెద్దలకు ఎట్లా పోషించుకోవాలని ఆ సంస్కారం ఉంటే దివ్యాంగులు పుట్టడం తక్కువైతుంది. ఆ తర్వాత నాన్ ప్రొఫెషనల్ డాక్టర్స్, వాళ్ళు డాక్టర్ అనుకోపోతాము, వాడు డాక్టర్ కాదు. డాక్టర్స్ డాక్టర్స్ తెలియకుండా ఆయన ఇచ్చే మెడిసిన్ ఓవర్ డోస్, ఆ ఓవర్ డోస్ కూడా దివ్యాంగులు పుట్టడానికి కారణమవుతుంది. దాన్ని ఇప్పుడు అంగన్వాడీ టీచర్సు, ఆశా వర్కర్సు గైడ్ చేయాలని ప్రతి ఒక్కరికి చెప్తాము. కానీ there should be a daily interaction with these pregnant womens. If there was no daily interaction with the pregnant womens, this will happen. ఇప్పుడు ఈ కార్యక్రమాలు ఎందుకు ఎక్కువ ఎక్కువ నడుస్తున్నావంటే మా ప్రధానమంత్రి గారికి చాలా ప్రియమైన కార్యక్రమం. ఆయన కల్పన సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. ఈ దేశంలో ಯಾವುದೇ సెక్టర్, ಯಾವುದೇ కమ్యూనిటీ నెగ్లెక్ట్ చేయకూడదు. ప్రతి ఒక్క సెక్టర్ని నేను చూడాలి, వాళ్ళకు మార్గదర్శనం చేయాలి, వాళ్ళ యోగక్షేమం నేను చూసుకోనాలి అనే తపన ఇటువంటి కార్యక్రమం జరుగుతుంది. కానీ ఇటువంటి పండుగ జరిగిన కార్యక్రమం నడాలంటే ఈ వేదిక, ఈ డయాస్లో ఉన్న ప్రతి ఒక్కరి శ్రమ, వాళ్ళ కమిట్మెంట్, ఇంకా కనుక కార్పొరేటర్లు ఉన్నారు ఇక్కడ, ప్రతి ఒక్కరి కమిట్మెంట్ ఏదైనా చేయాలి. ఇటువంటి కార్యక్రమం నేను ఒక పార్ట్ కావాలి, నేను ఒక వ్యక్తి కావాలి, నా సమయం ఇవ్వాలని వచ్చిన ప్రతి ఒక్కరి ఆశాభావనకి ఇట్లా ఇటువంటి కార్యక్రమం జరుగుతుండదు. ఆ దివ్యాంగులు చూడుకోవడానికి చాలా కార్యక్రమాలు ఉన్నవి.
Some of the schemes not aware by the government officers also. Even government officer, they are not aware what are the schemes are there in the government of India nor by the state government. How can I help these disabled people? There should be a, a committed officer. Committed officer, committed politician లేకపోతే అంటే ఏ గవర్నమెంట్ సెంట్రల్లో స్టేటో మీ డోర్ స్టెప్స్కు రాదు. ఎందుకంటే ఈ దేశంలో చెవులు వినలేదు, మాట రాదు, అటువంటి బిడ్డలు కూడా డిజేబుల్ పుడతారు, డమ్ బిడ్డలు పుడతారు. మనం ఏం చేస్తామంటే ఏమి చేసే కాదు, మన హనేబర్మం మన కర్మం ఇది. ఎవరైనా నా అన్నదమ్ముడికి చెప్తే, నా పిన్నకి చెప్తే, నా డాక్టర్కి చెప్తే అవమానం ఇది అని ఆ పిల్లల్ని అట్లనే పెంచుతాము. అది ఇంకా పెద్ద పాపం. ఆరేళ్ళు బిఫోర్ సెవెన్ ఇయర్స్ అటువంటి వాళ్ళని హాస్పిటల్ తీసుకోకపోతే కాంక్లియర్ ఆపరేషన్ చేస్తాం. Seven lakhs, maybe it may be twenty lakhs. The government will bear, the government will take care. కానీ మనం చెప్పు, మనం మీరు రాండి, మేమున్నాము, మా హాస్పిటల్ ఉన్నది, మేము ఆపరేషన్ చేపిస్తాం, మాట్లాడతాడు. Within no time they will speak, they will hear. వాడు వింటాడు, మాట్లాడతాడు, అటువంటి అవకాశాలు ఉండాలి. No proper publicity. ఆ ప్రాపర్ పబ్లిసిటీ చేయకుండా ఉండదు చూడండి, అదే ఒక పెద్ద పాపం. ఆ మీడియా వాళ్ళు దాన్ని కవర్ చేసేయలేదు, ఎక్కడ కాంటాక్ట్ చేసేయలేదు, ఎక్కడ డిస్కషన్ రాదు. మా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున చాలా ఆపరేషన్ చేపించాము. మీరు మా సుబ్బారెడ్డి గారు చెప్పారు చాలా ఇండస్ట్రీస్ ఉండాలి అని. ఎస్, చాలా ఇండస్ట్రీస్ ఉండాలి. నీ దగ్గర ఐడి కార్డు లేదంటే, యూడిడి కార్డు లేదంటే nobody will give the reservation, nobody will give the appointment letter. You should get U D D card. It is the responsibility of the government to issue the U D D card.
ఆ కార్డు లేకుండా ఏ సబ్సిడీ, ఏ జాబ్ మీకు చిక్కదో, దొరకదు. మా గవర్నమెంట్ ఇప్పుడు అప్పుడే రిజర్వేషన్ హైక్ చేసింది. Reservation government jobs has been made from three percent to four percent. There is, but without U D D card you can't get it. At the same time there is a provisions. ఇటువంటిదేమి ఇంకా పదింత కార్యక్రమం చేయించుకోండి మీ దగ్గర ఉన్న ఇండస్ట్రీస్కు. జిల్లా కలెక్టర్ గారు, మన ఎంపీ గారు, మన ఎమ్మెల్యే గారు ఆ సిఎస్ఆర్ ఫండ్ని కరెక్ట్గా యాక్టివేట్ చేసి అకౌంటబిలిటీ తీసుకొని, no, your C S R fund should be spend in my district only. As a district collector, as a parliament member, as a M L A, I will present the industrial companies to spend this money in this district only. ఇప్పుడు మేమిచ్చే earrings, ear aid, it may be six thousand or seven thousand, eight thousand. Industry C S R ఫండ్తో imported అన్విజే విజయబుల్ మీరు స్టూడెంట్స్కి ఇవ్వచ్చు. అటువంటి కార్యక్రమం చేయాలి మీరు. You should ask your industrialist, you should call the meeting. ఎందుకు ఈ మాట చెప్తానంటే, ఇయర్ ఎయిడ్స్ చేసుకుంటాం కదా, అది అవమానం అనుకుంటారు. నన్ను చూస్తారు, నేనేమో అనుకుంటారు అనుకుంటారు. చాలా పిల్లలు మన బిడ్డలు స్కూల్కి పోవాలంటే నేను ఎందుకు వేసుకుని పోవాలా అని. బట్ ఈ సిఎస్ సిఎస్ఆర్ ఫండ్తో ఎటువంటి కార్యక్రమం చేయొచ్చు అంటే, అది I don't like to express all these things because all these peoples aware of all these things. కార్యక్రమం ఎక్కువ ఎక్కువ చేయాలి. మనం అనుకుంటాం, మన ఒక కార్యక్రమం Government of India, First State of India, ఈ డిజేబుల్స్కు ఎంత ప్రతిభ ఉంది అని, how how much I Q they have. వాళ్ళు డిజేబుల్డ్ ఉండొచ్చు, వాళ్ళ I Q they are more than normal people. Their I Q is more than normal people. కానీ that should be identified by the parents of the some N G Os and the doctors.
మన రాష్ట్రపతి గారు ఇంటర్నేషనల్ డిజేబుల్ డే దినము ఒక థర్టీ మెంబర్స్కి ఇచ్చారు అవార్డ్స్. అందులో ఒక ఆమె పరిచయం చేసుకుంది, నేను కర్ణాటక కర్ణాటక నుంచి వచ్చాను అని చెప్పింది. ఎటుంది అంటే, one they came, he has got sixty Paralympics, పదహారు పథకాలు తీసుకుంది హ్యాండిక్యాప్ డిజేబుల్డ్, పదహారు పథకాలు ఇంటర్నేషనల్ లెవెల్లో. ఒక ఆమె తహా ఇద్రీస్ హాజిక్, కళ్ళు లేదు, కానీ ఈ అమ్మ the best organizer, the best organizer, empowerment best organizer. ఇంకొకరు painter, the best painter in the country. అంటే డిజేబుల్డ్ అని తక్షణము నాతో ఏమీ కాదు అనే ప్రశ్న లేదు ఉంటుంది. ఇంకొకరు చెప్పారు నాకు, she a blind but she a eminent writer, eminent writer and motivator. ప్రతి ఒక్కరికి మన విజన్ మీద, మన యాక్టివిటీస్ మీద డిజేబుల్డ్కు ఏదైనా చేయొచ్చు అనే ఇటువంటి కార్యక్రమం స్ఫూర్తిగా ఉంటుంది. అటు కార్యక్రమం చేసినా మీకు వందిస్తూ ఆంధ్రలోనే three hundred twenty one camps చేశాం, మున్నూట ఇరవై ఒకటి క్యాంప్స్ చేశాము. తొంభై తొమ్మిది వేల తొంభై ఎనిమిది కోట్ల కాస్ట్ బెనిఫిషియర్స్కి మేము ఇచ్చాము. చాలా లిస్ట్ ఉన్నది, అది ఆవశ్యకత లేదు. కానీ మీకు నా రిక్వెస్ట్ ఏమంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్కాలర్షిప్ ఇస్తుంది.
ఒక డీసీ వాళ్ళకి చెప్తాను, Disabled corporation is there, Government of India Disabled Corporation. It will give subsidy loans to the all disabled. But we are giving funds to the banks. Through the banks we can distribute the loans. You can identify. But no banks, banks are coming forward to give all those loans. You should institute, you should call in the Disha meeting. Disha మీటింగ్లో మీరు కంపేర్ చేయాలి. లీడ్ బ్యాంక్ మేనేజర్ ఏం చేస్తాడు? అటువంటి గ్రూప్స్ కున్న మన సహోదరులకి ఎక్కువ ఎన్జిఓ వచ్చేసి మీ సహకారం ఇస్తే చాలా మంచిది అవుతుంది. ఇటువంటి కార్యక్రమాలు మీరు చేయాలి, సిఎస్ఆర్ పని యూటిలైజ్ చేసుకోవాలి. మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటూ ఇటువంటి కార్యక్రమంకు సహకారం ఇచ్చిన మీ గవర్నమెంట్కు, మీ ముఖ్యమంత్రికు, మీ ఎమ్మెల్యేలకు, ಮತ್ತು కార్పొరేటర్కు, జిల్లా పంచాయత్ మెంబర్కు, అందరికీ, మీడియా పబ్లిక్ ఎక్కువ మంది వచ్చి మా దివ్యాంగ బంధువులకు మేమున్నాము, ఇక వచ్చారంటే అంటే మేము మీకోసం వచ్చాము, మీరు సర్వే కావాలి అని సహకారం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి నేను నమస్కరిస్తూ, అభినందిస్తూ, ఎన్జిఓలకు అభినందిస్తూ ధన్యవాదాలు చెప్తూ నాకు విలువ తీసుకో ధన్యవాదాలు.